Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ABVP విద్యార్థి సంఘం నాయకులు బిక్షాటన చేపట్టారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడం లేదని ABVP నాయకులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలకి డబ్బులు లేవని, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ నిధులు ఇవ్వమని ప్రభుత్వం చెబుతుందని మండిపడ్డారు. అందుకే విద్యార్థుల పక్షాన బిక్షాటన చేసి వచ్చిన డబ్బులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పంపిస్తున్నామని తెలిపారు.
మేమే భిక్షాటన చేసి సీఎం రేవంత్ రెడ్డికి ఈ పైసలు అందించాలని చెప్పేసి మేము భిక్షాటన చేస్తున్నామని మీకు తోచినంత సాయం చేయండి మాకు. శాఖ ఆధ్వర్యంలో ఈరోజు భిక్షాటన కార్యక్రమం జరుగుతుంది. మీకు తోచినంత మాకు అందజేస్తే సీఎం రేవంత్ రెడ్డి గారికి మా భిక్షాటన పైసలు తీసుకొని సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇస్తే ఆయన మా స్కాలర్షిప్ వేస్తారని మేము కోరుకుంటున్నాం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, విడుదల చేయాలి. విడుదల చేయాలి, విడుదల చేయాలి, స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి. నమస్కారం, నా పేరు చరణ్, ABVP హుస్నాబాద్ నగర కార్యదర్శి. ఈరోజు హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం మొన్నటి మొన్న బయటలో మా దగ్గర మేము ఇచ్చిన పథకాలకే పైసలు లేవు, మీ విద్యార్థులకు ఏమేయాలని చెప్పారు. అందువలన హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు భిక్షాటన కార్యక్రమం చేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ డబ్బులను అందజేసి మా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని ఈ భిక్షాటన రేవంత్ రెడ్డి గారికి అందజేయడం జరుగుతుంది.
నా పేరు Raju, ABVP Husnabad town vice president. ఈరోజు మనం చేస్తున్న కార్యక్రమం ఏంటంటే భిక్షాటన కార్యక్రమం. మనం ఎందుకు చేస్తూ ఉన్నామంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి గత 2 సంవత్సరాలు గడుస్తూ ఉంది.
ఇప్పటి వరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ వేయకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుచేటని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే, మనం నిన్న జరిగిన సమావేశంలో కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తా ఉన్నారంటే, మా దగ్గర చిల్లి గవ్వలేదు, మాకు వచ్చిన పైకం మా అధికారులకు మేము పెట్టిన పథకాలకు తప్ప మా కాడ రూపాయి లేదని తేల్చి చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల పిల్లల్ని విద్యకు దూరం చేసే కాంగ్రెస్ ప్రభుత్వంకి సిగ్గు రావాలని చెప్పి భిక్షాటన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మా ఫీజు రియంబర్స్మెంట్, మా స్కాలర్షిప్లు వేస్తామని రేవంత్ రెడ్డి ఇప్పుడు నువ్వు సిగ్గు తెచ్చుకోవాలని కోరుతాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.